అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ నూట ముప్పై ఆరో భాగము. రచయిత వేదస్ని గారు. వీరు కంగారు పడుతూ రాజేంద్ర చక్రవర్తి ఒక పక్కగా కూర్చోబెట్టి మనసుని పక్కన కూర్చొని మనసుని భుజాన్ని తడుముతూ ఏమైంది అలా ఉన్నావు అని అంటూ ఉంటాడు. మనసుని ఏమో వీరు గారు తెలీదు, సడన్ గా వామిటింగ్స్ అవుతున్నాయి, చాలా నీరసంగా అనిపిస్తుంది అని అంటుంది. వీర్ కంగారు పడుతూ వెంటనే డాక్టర్కి ఫోన్ చేస్తాను అని ఫోన్ చేతిలోకి తీసుకుంటాడు. అప్పుడు రంగమ్మ ఏం పర్వాలేదు వీరుబాబు, కడుపుతో ఉన్న ఆడవాళ్లకు ఇదంతా సహజమే, ఇలా వాంతులు అవుతాయి, కళ్ళు తిరుగుతాయి, నీరసంగా అలసిపోయినట్లుగా ఉంటారు, ఏవేవో తినాలనిపిస్తుంది, అప్పుడప్పుడు నోటికి ఏదీ రుచించదు, అందుకే అమ్మగారు తినలేకపోతున్నారు అని చెప్తుంది. అప్పుడు రాజేంద్ర చక్రవర్తి అవును వీర్, కంగారు పడకు, మీ అమ్మకి కూడా నువ్వు కడుపులో ఉన్నప్పుడు ఇలాగే అయ్యేది, జ్యూస్ తాగిస్తే అంతా నార్మల్ అవుతుంది, ఇలా వామిటింగ్స్ చేసుకుంటే ఎక్కువగా ఫ్రూట్స్ తాగించాలి, ఇంకా తగ్గకుంటే డాక్టర్ గారికి ఫోన్ చేద్దామని అంటాడు. వీరు వెంటనే రంగమ్మ వెళ్ళి మనసుని తాగటానికి ముందుగా ఆరెంజ్ జ్యూస్ తీసుకురా అని అంటాడు. రంగమ్మ జ్యూస్ తేగానే వీర్ మనస్వినికి జ్యూస్ తాగిస్తూ ఇంకా నీరసంగా ఉంటే చెప్పు, హాస్పిటల్కి వెళ్దాం అని అంటాడు. మనస్విని జ్యూస్ తాగి పర్వాలేదు బాగానే ఉన్నాను వీర్ గారు, మీరేమీ టెన్షన్ పడకండి, నిత్యకి కూడా బాబు కడుపులో ఉన్నప్పుడు ఇలాగే వామిటింగ్స్ అయ్యేవి, మన బిడ్డకి ఏమి కాదు, బిడ్డ గురించి బాధపడకండి, కొంచెం నీరసం తగ్గగానే ఏదో ఒకటి తింటాను అని అంటుంది. వీర్ సీరియస్ గా మనసుని పక్క నుండి లేచి నిలబడి ఇప్పుడు బిడ్డ గురించి మాత్రమే నేను అడిగానా అని కోపం ప్రదర్శిస్తూ రెస్ట్ తీసుకో అని రాజేంద్ర చక్రవర్తి గారిని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వీర్ ఫీల్ అయ్యాడని అనుకుంటాడు రాజేంద్ర. వీర్ రాజేంద్రతో చూసారా డాడీ ఎలా మాట్లాడుతుందో, తనకి నా గురించి అంతే తెలుసు, నా బిడ్డ గురించి మాత్రమే బాధ ఉంది, తను ఏమైపోయినా నాకు అవసరం లేదన్నట్టు మాట్లాడుతుంది అని చాలా కోపంగా అంటూ ఉంటాడు. రాజేంద్ర తన కొడుకు కోపాన్ని చూస్తూ నవ్వుతూ నువ్వే కదరా బిడ్డ గురించి మాత్రమే నిన్ను తీసుకువచ్చాను అన్నట్లుగా మాట్లాడుతున్నావు, అందుకే తను అలా అనుకుంటుంది, తను అన్నదంట తప్పేముంది అని అంటాడు. వీర్ రాజేంద్ర చక్రవర్తి గారిని చూస్తూ ఎంతైనా మీరు మీ కోడలు పార్టీయే డాడీ అని తన తండ్రి మీద అలుగుతాడు. అప్పుడే అక్కడికి మహాలక్ష్మి, రాధాకృష్ణ గారు, నిత్య, దేవ్ గాయత్రి నిలయానికి వస్తారు. వీరు రాజేంద్రలను పరామర్శించి మనస్విని చూడాలన్న కోరికతో మనస్విని కోసం అటు ఇటు చూస్తూ ఉంటారు. వీరు వాళ్ళందరూ మనస్విని చూడాలనుకుంటున్నారని అర్థం చేసుకుని మహాలక్ష్మి వాళ్ళతో మనస్విని ఆ రూమ్ లో ఉంది, కొంచెం నీరసంగా ఉంటే రెస్ట్ తీసుకుంటుంది అని అంటూ వాళ్ళందరినీ మనస్విని రూమ్ లోకి తీసుకుని వెళ్తాడు. మనస్విని నీరసంగా ఉండటంతో కళ్ళు మూసుకొని పడుకొని ఉంటుంది. మహాలక్ష్మి తన కూతుర్ని చూసి ప్రేమగా దగ్గరకు వెళ్లి తన పక్కన కూర్చొని తలపైన చెయ్యి వేస్తుంది. నిత్య కూడా తన బాబుని ఎత్తుకొని మనస్వినికి ఇంకో వైపున కూర్చుంటుంది.
దేవ్ రాధాకృష్ణ గారు వీల్ చైర్లో మనస్విని బెడ్ దగ్గరికి తీసుకొని వస్తాడు. తల్లి స్పర్శ తగలగానే మనస్విని కళ్ళు తెరిచి మహాలక్ష్మి వైపుకి చూస్తుంది. తల్లిని చూసిన ఆనందంతో మహానస్విని అమ్మ అని లేచి కూర్చుంటుంది. కానీ వీరికి యాక్సిడెంట్ అయినప్పుడు కనీసం తనని అర్థం చేసుకోకుండా మహాలక్ష్మి కోపంతో తనని తిట్టడం, కఠినంగా అక్కడి నుండి వెళ్ళిపోమని చెప్పటం అన్నీ గుర్తుకు వచ్చి బాధతో మౌనంగా ఉండిపోతుంది మనస్విని. మహాలక్ష్మి మాత్రం మనస్విని దగ్గరికి తీసుకొని తన గుండెలకు హత్తుకొని చాలా సంతోషంగా ఉంది తల్లి, నా బిడ్డ మరొక బిడ్డకు జన్మనివ్వబోతుంది అని తన సంతోషాన్ని వ్యక్తం చేస్తుంది. మనస్విని బాధతో కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. మహాలక్ష్మి కూడా బాధపడుతూ, నేను నిన్ను కోపడ్డానని నా మీద కోపంగా ఉన్నావా మను? నా బాధంతా నీ కోసమే, నీ మంచి కోసమే. చేచేతులారా నువ్వు నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావని కోపంతో నీ మీద చెయ్యి చేసుకున్నాను. కానీ నిన్ను బాధ పెట్టాలని కాదు మను. మళ్ళీ ఎలాంటి పిచ్చి పని చేయకుమా మను. నీకు మేమందరం ఉన్నాము, నీకు కష్టంలో కూడా తోడుగా ఉంటాము. అంతేకాని నువ్వు ఇలా అందరినీ బాధ పెట్టి మమ్మల్ని వదిలి వెళ్ళిపోవద్దు. నీ సంతోషమే నాకు ముఖ్యం. వీరిని రాజేంద్ర గారిని బాధ పెట్టకు తల్లి. కడుపుతో ఉన్న పిల్ల ఇలా బాధపడుతూ ఏడుస్తూ ఉండకూడదు, సంతోషంగా ఉండాలి. అప్పుడే బిడ్డ కూడా బాగుంటుంది అని అంటూ ఉంటుంది మహాలక్ష్మి. నిత్య కూడా మను నాకు చాలా సంతోషంగా ఉంది, కంగ్రాచులేషన్స్ మను, కంగ్రాచులేషన్స్ వీర్ గారు, ఎంత గుడ్ న్యూస్ చెప్పారు అని మనస్విని గట్టిగా హగ్ చేసుకుంటుంది. వీరు చిన్నగా నవ్వుతూ thank you నిత్య అని అంటూ ఉంటాడు. మనస్విని మాత్రం నిత్యతో కూడా మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. నిత్య మనస్విని గదువ పట్టుకొని, నా మీద కోపంగా ఉన్నావా? మరి ఏం చేయమంటావు చెప్పు, సిచ్యువేషన్ అలా వచ్చాయి. నీ పాటికి నువ్వు ఇల్లు వదిలి వెళ్ళిపోతే మేమందరం ఏం కావాలి? మా గురించి ఆలోచించలేదు నువ్వు, అందుకే నీ మీద కోపం చూపించానని అంటూ ఉంటుంది నిత్య. మనస్విని వాళ్ళందరి మీద అలిగి ఏమీ మాట్లాడకుండా నిత్యబాబును మాత్రం ఎత్తుకొని వాడిని ముద్దు చేస్తూ చాలా ఎమోషనల్ అవుతూ గుండెలకు హత్తుకుంటుంది. రాధాకృష్ణ గారు చాలా ప్రేమగా తన పడిపోయిన చెయ్యిని చాలా కష్టంగా మనస్విని తల మీద పెట్టాలని ప్రయత్నిస్తాడు. అది చూసి మనస్విని, నాన్న ఎలా ఉన్నారు, మీకు కూడా నా మీద కోపంగా ఉందా అని అంటూ బెడ్ మీద నుండి లేచి వీల్ చైర్లో ఉన్న రాధాకృష్ణ గారి కాళ్ళ దగ్గర కింద కూర్చొని ఏడుస్తూ, నువ్వు కూడా నన్ను ఏదో ఒకటి అను నాన్న, నువ్వెందుకు మౌనంగా ఉంటావు? నువ్వు మాట్లాడలేవని నన్ను ఏమీ అనడం లేదు కదా. నువ్వు కూడా మామూలుగా ఉండి ఉంటే వీళ్ళందరిలాగే నన్ను ఏదో ఒకటి అనేవాడివి కదా నాన్న, నన్ను అసహించుకునేవాడివి కదా నాన్న అని తన బాధని ఆవేదనని ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఇన్ని రోజులు తన మనోవేదనను తగ్గించుకోవటానికి తన తండ్రిని గట్టిగా పట్టుకొని తనివి తీరా ఏడుస్తూ తన గుండెల్లో భారం దించుకుంటూ ఉంటుంది మనస్విని. మహాలక్ష్మి మనస్విని బాధను చూసి, ఏడవద్దు తల్లి, ఇలా ఏడుస్తూ ఉంటే కడుపులో బిడ్డకి ఎంత ప్రమాదం చెప్పు అని అంటూ ఉంటుంది. మనస్విని మాత్రం, నన్ను కొంచెం సేపు ఏడవనివ్వమ్మా, నా మనసు తేలికవుతుంది, లేకపోతే ఈ భారాన్ని మోయటం నా వల్ల కావటం లేదు అని ఏడుస్తూ, ఎంత భయపడిపోయానో తెలుసా నాన్న, వీరాకి. నా వీరాకి కళ్ళ ముందే యాక్సిడెంట్ అవటం చూసి, నా వీర నా కళ్ళ ముందు రక్తపు మడుగులో కనిపిస్తూ ఉంటే నా ప్రాణం ఎంత విలవిలలాడిందో నాకే తెలుసు. ఆ క్షణం ఏం చేయాలో అర్థం కాక కానీ నా వీర కోసం గుండె ధైర్యాన్ని తెచ్చుకొని వీరాని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాను. డాక్టర్స్ వీర బతకడం కష్టమని చెప్తే అది విన్న నా మనసు ఎంత వేదనకి గురయ్యిందో నాకే తెలుసు నాన్న. అప్పుడు నాకు మీరు నా పక్కన ఉంటే ధైర్యంగా ఉండి ఉండేది. అలాంటి టైంలో అమ్మ వాళ్ళందరూ నా మీద కోపాన్ని చూపించారు. వాళ్ళు కోపంలో న్యాయం ఉంది. నేను చాలా పెద్ద తప్పు చేశాను. కానీ ఆ క్షణం నా వీర ప్రాణమే కాదు, నా వీరకి ఏమైనా అయితే నా ప్రాణం కూడా ఉండి ఉండదు. ఎవరైనా దగ్గరికి తీసుకుని ఓదారుస్తారేమోనని చూశాను. కానీ ఎవరూ నన్ను పట్టించుకోలేదు. అందరికీ నేను చేసిన చేష్టలే కనిపించాయి కానీ నా మనసు ఎవరికీ కనిపించలేదు. నన్ను పూర్తిగా ఒంటరి దాన్ని చేసేశారు. వీర ప్రాణమే ప్రమాదంలో ఉంది అంటే అంకుల్కి కూడా నా వల్లనే హార్ట్ అటాక్ వచ్చింది. ఆ బాధని ఇంకా తట్టుకోలేకపోయాను. ఒకవేళ అంకుల్కి ఏదైనా జరిగి ఉంటే ఆ విషయంలో వీర నన్ను ఎప్పటికీ క్షమించడు కావచ్చు నాన్న. వాళ్ళిద్దరికీ ఏదైనా అయితే మాత్రం నేను ప్రాణాలతో ఉండేదాన్ని కాదు అని ఏడుస్తూ ఉంటుంది మనస్విని. మనస్విని అలా ఏడుస్తూ ఉంటే వీరి గుండె తల్లడిల్లిపోతుంది. రాజేంద్ర కూడా మనస్విని మాటలకు బాధపడుతూ అనవసరంగా నేను కోపాన్ని తెచ్చుకున్నాను మనస్విని మీద. నాకంటే ఎక్కువగా వీరికి అలా జరిగినందుకు మనస్విని బాధపడుతుందని అర్థం చేసుకోలేక నా కోడల్ని, నా అమ్ముని నేనే చాలా బాధ పెట్టానని రియలైజ్ అవుతూ ఉంటాడు. మహాలక్ష్మి, నిత్య దేవులు కూడా తాము మనస్విని విషయంలో కఠినంగా ప్రవర్తించామని బాధపడుతూ ఉంటారు. రాధాకృష్ణ గారు కూతురు బాధకి తల్లడిల్లిపోతూ అతి కష్టంగా తన చెయ్యిని కదిలిస్తూ మనస్సుని వెన్ను నిమురుతూ మను అని మొదటిసారిగా పలుకుతూ ఉంటాడు. మూడు సంవత్సరాల తర్వాత రాధాకృష్ణ గారు మను అని పిలవగానే మనస్విని ఆశ్చర్యంగా రాధాకృష్ణ గారి వైపు చూస్తుంది. రాధాకృష్ణ గారు మళ్ళీ మను అంటూ ఉంటాడు. దాంతో అందరూ రాధాకృష్ణ గారికి హెల్త్ క్యూర్ అవుతుందని సంతోషపడిపోతూ ఉంటారు. మనస్విని మళ్ళీ ఒకసారి మను అని పిలువు నాన్న అని ఎమోషనల్ అవుతూ ఉంటుంది. రాధాకృష్ణ గారు కష్టంగా మను అని పిలుస్తూ ఉంటే వీరు మనస్సుని భుజం మీద చెయ్యి వేసి కంట్రోల్ కంట్రోల్ అమ్ము అని నోటి దాకా వచ్చిన పిలుపుని ఆపేసి కంట్రోల్ your self మనస్సుని, అంకుల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టకు. ఆయన కొన్ని రోజుల్లోనే మామూలు మనిషి అవుతాడు. ఆయనలో చాలా రికవరీ లక్షణాలు కనిపిస్తూ ఉన్నాయి అని అంటాడు. మనస్విని తన తండ్రి ఆరోగ్యం బాగుపడుతుందని అప్పటిదాకా దిగులుగా ఉన్న ముఖంలో సంతోషం వెలుగుతో వెలిగిపోతూ ఉంటుంది మనస్విని.